అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
భవిష్యత్తులో ఇంకొక పక్కన మీరు చూస్తే ఇప్పుడే గూగుల్ వచ్చింది, పదహైదు బిలియన్ యుఎస్ డాలర్స్ పెట్టుబడి, వన్ గిగావాట్ కెపాసిటీ, ఐదేళ్లలో ఏఐ మన రాష్ట్రానికి ఒక నూతనమైనటువంటి ఒక మా అన్ని ఒక రంగం అని కాదు, అన్ని రంగాల్లో మార్పు వచ్చే పరిస్థితి వస్తుంది. ఇంకో పక్కన మీరు ఒక్కసారి ఆలోచిస్తే దేశంలో ఎక్కడా ముందుకు రాకపోతే ఆ సమయంలో నేను అమరావతిలో క్వాంటమ్ కంప్యూటర్ పెట్టి రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి క్వాంటమ్ కంప్యూటర్కు చిరునామాగా మన అమరావతి తయారయ్యే పరిస్థితి వస్తుంది. ఇంకో పక్క శ్రీహరికోటలో మనం సెటిలైట్ లాంచ్ చేసే పరిస్థితి ఉంది. ఒకప్పుడు గవర్నమెంట్లో తిరుపతి దగ్గరనే స్పేస్ సిటీ పెట్టి ప్రైవేటు వ్యక్తులు కూడా సెటిలైట్ లాంచ్ చేసే పరిస్థితి, సెటిలైట్ సర్వీసుల్ని మన ప్రపంచానికి అందజేసే పరిస్థితికి వస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన డ్రోన్ సిటీ పెట్టి ఓర్వ ఓర్వకల్లు కర్నూలులో భవిష్యత్తులో యుద్ధానికి కావాల్సిన డ్రోన్స్ కానీ ఇక్కడ సింగపూర్లో మీరు దుబాయ్లో రేపు చూడబోతున్నారు, ఎయిర్ ట్యాక్సీలు వస్తున్నాయి. అవసరమైతే దుబాయ్ కూడా ఎయిర్ ట్యాక్సీలు మనం సప్లై చేసే పరిస్థితి భవిష్యత్తులో ఉంటుంది. అన్ని యూస్ కేసెస్ కూడా తయారు చేయడం, పైలట్లు తయారు చేయడం, రిమోట్ కంట్రోల్ డ్రోన్ ఎట్టు వాడాలను వాడడం, ఇవన్నీ కూడా తొందరలోనే మనం లాంచ్ చేసే పరిస్థితికి వస్తాం. ఎలక్ట్రానిక్ సిటీ, ఏరోస్పేస్ సిటీ ఇలాంటివన్నీ చేసి ఇంకో పక్కన గ్రీన్ హైడ్రోజన్ హబ్గా మనం తయారు చేయబోతున్నాం. ఎక్కడెక్కడ సోలార్ కానీ విండ్ కానీ అదే మరి పంపుడు స్టోరేజ్ ద్వారా గ్రీన్ ఎనర్జీ కూడా దోహదం చేసి అవసరమైతే వేరే దేశాలకు గ్రీన్ హైడ్రోజన్ ద్వారా ఎలక్ట్రిసిటీ మనం సరఫరా చేసే పరిస్థితి కూడా వస్తున్నాం. ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాల్లో మనం ముందుకు పోయినప్పుడు మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, రాబోయే పది సంవత్సరాల్లో వినూత్నమైన మార్పులు రాబోతున్నాయి. నేను ఎందుకు ఈ మాట వాడానంటే వన్ గవర్నమెంట్ వన్ సిటిజన్, ప్రభుత్వానికి అందరి సిటిజన్స్ యొక్క డేటా అంతా కూడా తీసుకుని డేటా లేక్ క్రియేట్ చేస్తున్నాం, కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేస్తున్నాయి. డేటా లేక్ వల్ల హిస్టారికల్ డేటా ఉంటుంది, ప్రజెంట్ డేటా ఉంటుంది. ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఎలాంటి అవసరాలు ఉన్నాయన్నీ కూడా టార్గెట్ చేస్తాం. ఏఐ ఉంది, నలభై రెండు పారామీటర్లు అవేర్ ద్వారా రియల్ టైం డేటా కలెక్ట్ చేస్తాం. టెంపరేచర్, హ్యూమిడిటీ, రెయిన్ఫాల్, లేకపోతే air quality, wind direction, pest ఏ విధంగా ట్రావెల్ అవుతుంది, సర్ఫేస్ వాటర్, ఇవన్నీ కూడా చేసి రియల్ టైంలో డెసిషన్ తీసుకునే పరిస్థితి వస్తుంది. నేను మూడు రోజులుగా ఇక్కడ చూశాను, అందరితో మాట్లాడాను. అందరితో మాట్లాడితే మనం ఏవైతే చేస్తున్నాం ఆ పనులన్నీ ఇక్కడ అబుదాబి, దుబాయ్, సింగపూర్లో చేసే పరిస్థితికి వచ్చారు. నేను మిమ్మల్ని అందరినీ ఈ సమయంలో ఒకటే కోరుతున్నా, ఇక్కడ నేను చూశాను, ఇక్కడ చూస్తే గోల్డ్ ఇండియా నుంచి తెస్తారు, ఇక్కడ దాన్నంతా కూడా ఎక్కడికక్కడ మళ్ళీ మనకు అవసరమైన విధంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మళ్ళా ఇండియాకే గోల్డ్ అమ్ముతారు. అదే తెలివితేటలు. దాన్ని మనం ఉపయోగించుకున్నప్పుడు మన దేశానికి ఉండే జనాభా ఎక్కడా లేదు, అలాంటి బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితి ఉంది. నేను ఇంకొక రెండు నిమిషాలు మీతో మాట్లాడి మళ్ళా మీకు ఫోటోలు ఇవ్వాలి. మీరంతా ఫోటోలకు వచ్చారు, ఫోటోలు ఇవ్వకపోతే మళ్ళా మీరు డిసప్పాయింట్ అవుతారు. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, జన్మభూమి కర్మభూమి, ఈ రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. నిన్న, ఈరోజు, మొన్న నేను మూడు రోజులుగా అందరితో మాట్లాడాను. ఇక్కడ ఎవరిని మాట్లాడినా ఇండియన్స్ అంటే ఒక మంచి అభిప్రాయం ఉంది, అందరితో కలిసిపోతున్నారు. వాళ్ళల్లో కూడా తెలుగు వాళ్ళు అగ్రభాగానున్నారని వాళ్లే చెప్పే పరిస్థితికి వచ్చారంటే వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. ఏ కల్చర్లో ఏ దేశంలో ఉంటే ఆ కల్చర్కి మీరందరూ కూడా కట్టుబడి ఉండాలి. అక్కడ క్రమశిక్షణ, అక్కడ రాజ్యాంగాన్ని మనం అమలు చేసే పరిస్థితి రావాలి. ఇక్కడ మనం అందరం కూడా గౌరవంగా చూస్తే ముందు యుఏఈ నేషనల్ యాంథమ్ పెట్టుకున్నాం, తర్వాత మన నేషనల్ యాంథమ్ పెట్టుకున్నాం, మళ్ళీ మన రాష్ట్ర యాంథమ్ కూడా పెట్టుకొని మాతృక తల్లి పెట్టుకుని ఒక పక్కన ఏ దేశంలో ఉంటే ఆ దేశ కర్మభూమికి మీరందరూ అంకితమైన భావంతో పనిచేస్తున్నారు. జన్మభూమిని మర్చిపోవద్దండి.
మీరు పుట్టిన ఊరిని మర్చిపోకుండా అందరం కలిసి మళ్ళీ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, రెండు వేల నలభై ఏడు Swarna Andhra Pradesh, wealthy healthy happy society. నేను ఆంధ్రప్రదేశ్ని తయారు చేస్తే మీ దగ్గర నుంచి ఒకటే నేను ఆకాంక్షిస్తున్నాను, మీరు ఎక్కడున్నా గుర్తుపెట్టుకోవాలి, అనునిత్యం మీ మైండ్లో పనిచేయాలి. ఇక్కడ ఉండే అందరికంటే నేను నెంబర్ వన్ స్థానంలో ఉండాలి అనేది కానీ మీకు అనునిత్యం మైండ్లో ఉంటే మీరు శాశ్వతంగా ఎప్పటికీ నెంబర్ వన్ గానే ఉంటారు. డబ్బుల కోసం కాదు, డబ్బులు కూడా అవసరం. డబ్బుల కంటే గౌరవం. మీరందరూ గౌరవంగా ఉంటే అది తెలుగు జాతి గౌరవం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను కోరుకున్నది అదే. అలాంటి విధానంతో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. నిన్న నేను బాప్స్ టెంపుల్కి వెళ్ళాను. అక్కడుండే పూజారిని చూశాను. నేను చాలా టెంపుల్ చూశాను, కానీ ఆ టెంపుల్ చేసిన విధానం చూస్తే యుఏలో ఒక బ్రహ్మాండమైనటువంటి టెంపుల్ని ఇక్కడ కట్టారంటే, ఇక్కడ పాలకులు కూడా మెచ్చుకునే విధంగా కట్టారంటే అదే మన సాంప్రదాయం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందరినీ మెప్పించడం, అందరి సహకారం తీసుకొని మన సాంప్రదాయాలు మనం కాపాడుకుంటూ ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, ఈరోజు ఎన్ఆర్టీ ఉంది, మీకోసం ఏర్పాటు చేశాం, ఎప్పటికప్పుడు పనిచేస్తాం. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే ఎన్ఆర్ఐస్ కోసం బీమా రెండు పథకం కూడా తీసుకొచ్చారు. దీని ద్వారా విదేశాల్లో ఉండే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలకు వయసున్న ఎన్ఆర్ఐస్ అందరికీ, ఉద్యోగులు, కార్మికులు, విద్యార్థులకు అందరికీ కూడా అతి తక్కువ ప్రీమియంతో బీమా ఒకటి తీసుకొచ్చారు. ఉద్యోగులు, కార్మికులు మూడు సంవత్సరాలకు గాను ఐదు వందల తొంభై రూపాయలు, విద్యార్థులు అయితే రెండు వందల పద్దెనిమిది రూపాయలు కడితే New India Insurance Company Limited ద్వారా బీమా వస్తుంది. మరణం జరిగినా, శాశ్వతంగా వికలాంగులైన పది లక్షల రూపాయలు బీమా కల్పించే ఏర్పాటు చేశారు. చిన్న దెబ్బలు తగిలితే ఒక లక్ష రూపాయలు ఇస్తున్నారు. దీనికి మీ అందరి తరపున ఎన్ఆర్టీని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన ఇక్కడ చూస్తే మీరు ఎదుర్కొనే న్యాయ సమస్యల పరిష్కారానికి లీగల్ కౌన్సిలింగ్, డాక్యుమెంటేషన్, అడ్వకేట్ ఫీజులకు గాను ఎన్ఆర్టీ ద్వారా సహాయం చేస్తారు. దీనికంతా పాస్పోర్ట్, వీసా, ఇతర ఉద్యోగ వివాదాలకు సంబంధించిన సమస్యలన్నింటికి పరిష్కారం చేపిస్తారు. మీ అందరికీ భద్రత కల్పించడానికి ముందుకు పోతున్నారు. ఇంకో పక్క మహిళలకు కూడా ప్రత్యేకమైన భద్రత కల్పించడం కోసం ప్రసూతి ఖర్చుల కింద ముప్పై ఐదు వేలు, ఒకవేళ సిజేరియన్ ఆపరేషన్ చేసుకుంటే యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నారు. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, విధి లేని పరిస్థితి ఉంటే తప్ప సిజేరియన్ హాస్పిటల్ ఆపరేషన్ పోవద్దండి. నేచురల్ ప్రసూతి ఉండాలి తప్ప, డెలివరీ ఉండాలి తప్ప ఈజీ అని సిజేరియన్ పోతే హాస్పిటల్ వాళ్ళందరూ కూడా ప్రోత్సహిస్తున్నారు వాళ్ళ డబ్బుల కోసం. అది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, ఫైనల్గా ఇక్కడ పనిచేసినటువంటి అందరినీ వేమూరు రవికుమార్ అడ్వైజర్గా చాలా బాగా పనిచేస్తున్నారు, వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. రాధాకృష్ణ రవి హెడ్ కింద Middle East Far East region A P N R T సొసైటీకి పనిచేస్తున్నారు. ఇక్కడ గల్ఫ్లో కానీ దుబాయ్లో కానీ మార్నింగ్ కలిశారు, చాలా డెడికేట్తో పనిచేస్తున్నారు. ఈరోజు మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కోరుతున్నా, ఎక్కువ టైం లేదు కాబట్టి నేను మాట్లాడడం లేదు, మళ్ళీ నా టైం నేను చూసుకుంటున్నా. లేట్ అయితే మీకు ఫోటోలు ఇవ్వకపోతే మీరు మళ్ళీ నన్ను తిట్టుకుంటారు. తిట్టుకోకుండా ఉండాలంటే అందరికీ ఫోటోలు ఇవ్వాలి, మళ్ళా ఫ్లైట్ కూడా క్యాచ్ చేయాలి, మళ్ళా రేపు కూడా కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, నేను మన రాష్ట్రంలో వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ అంటే వేరే విదేశాల్లో ఉండే మీరు తప్పకుండా భార్యాభర్త ఉంటే తాత్కాలికంగా ఉద్యోగం ఒకరు చేయండి, ఒకరు ఒక పరిశ్రమ పెట్టండి, ఆంటర్ప్రెన్యూర్గా చేయండి. స్టెబిలైజ్ అయితే మీరందరూ కూడా పరిశ్రమలు పెట్టి బ్రహ్మాండంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం కూడా కోరుతున్నాను, ఈ రోజుట్లో ఎక్కడున్నా కంపెనీలు పెట్టడం చాలా సులభం.
వర్చువల్గా పనిచేయచ్చు, ఫిజికల్గా కూడా పనిచేయచ్చు. డిస్టెన్స్ అనేది పెద్ద కన్స్ట్రైంట్ కాదు. దీనికి కూడా నేను ఆలోచిస్తున్నా, ఒక ప్రత్యేకమైన వ్యవస్థను పెట్టి ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్కి సహకరించిన మీరు ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా మిమ్మల్ని ఎంపవర్ చేసే విధంగా, మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తామని మరొక్కసారి చేస్తూ, ఈరోజు నాకెంతో ఆనందం. ఆ ఆనందానికి కారణం దుబాయ్లో ఇన్ని వేల మంది వచ్చి ఇంత ఆనందంగా నాకు స్వాగతం పలికారంటే ఇది నా జీవితంలో నేను సాధించినటువంటి అతిపెద్ద విజయం. ఇది ఏ నాయకుడికి దొరకదు. అలాంటి గౌరవాన్ని ఇచ్చిన మీకు మరొక్కసారి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ మీ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.
అందరికీ ధన్యవాదాలండి. ఇంతసేపు చాలా ఓపికగా ఉన్నందుకు. ఉత్సాహం కనిపిస్తుంది మీ అందరిలో. ఇప్పుడు ఫోటో సెషన్ ఉంటుందండి. అందరికీ డయాస్ మీదకి రావడానికి అవకాశం వస్తుంది. కానీ ఎవరెక్కడైతే ఆసీనులై ఉన్నారో వాళ్ళ స్థానాల్లో వారిని ఉండవలసిందిగా దయచేసి కోరుకుంటున్నాం. సార్, ఎవరైతే వారి స్థానాల్లో ఉన్నారో మీ అందరికీ అవకాశం వస్తుంది. I request everyone to just be please seated in your own places and then we'll start the session in a moment, please.
Photo after giving all photographs, sir will do another job.
And the Honorable Chief Minister will only leave the place after he gives the pictures to all of you. So I request all of you to not to rush and please be seated.
One minute, one minute.
చిన్న పిల్లలు కూడా ఉన్నారండి. చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఎవరు తోసుకోకండి. అందరికీ ఫోటో వస్తుంది సార్తో. Sir, request to please please stay back. We'll invite you on to the stage. Sir, we'll invite you on to the stage. Just a moment.
Back side నుంచి ముందుకెళ్ళాలని చెప్పండి. బ్యాక్ సైడ్ నుంచి ముందుకెళ్ళాలని చెప్పండి. బ్యాక్ డోర్ ఓపెన్ అయింది స్టేజ్ వెనకాల.
Sir, sir ఎవరైతే డయాస్ మీదకి వస్తారో వాళ్ళందరూ from the left side you can exit the stage. వెనకాల డోర్ ఉంది, వెనకాల డోర్ నుంచి ఎగ్జిట్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరికీ భోజనం ఏర్పాటు కూడా జరిగిందండి. దయచేసి భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. So please, uh, the row that's sitting there, we request you all to please be seated, sir. We'll invite you all to the dais. Sir, ఎవరైతే పైకి లేస్తున్నారో మీ అందరినీ దయచేసి మీ సీట్స్ లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఒక ఐదు నిమిషాలు అందరికీ అవకాశం వస్తుంది. Sir, everyone, sir, the crowd will be, the crowd will be very difficult to manage. We request everyone to please be seated in your own places. We'll call all of you row by row for the pictures. So the one who is standing there, please don't get crowded. There are also kids. There are also kids around. Sir, మీరు అలా నుంచోవడం వల్ల మీరు అంతసేపు నుంచొని ఉంటారు. ప్లీజ్ దయచేసి మీ సీట్లో మీరు కూర్చొని ఉంటే మేము పిలుస్తాం మిమ్మల్ని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని. So the crowd that's standing here, we request you to please be seated in your seats. Sir, దయచేసి మిమ్మల్ని మీ సీట్లో కూర్చొనవలసిందిగా కోరుకుంటున్నాం. సార్, దయచేసి మీ అందరినీ మీ సీట్స్లో కూర్చొనవలసిందిగా కోరుకుంటున్నాం. Sir, the people standing in the front. So the people who are standing in the front, we request you all to please be seated in your seats. Sir, please దయచేసి మీ సీట్స్ లో కూర్చోండి. Sir, black shirt and white shirt, sir, please, please be seated in your seats. So the ones here, so we request you all to be please be seated in your seats.